Welcome to Azad News. మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని శనివారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఉన్న మందుల గదికి వెళ్లి నిల్వ ఉన్న వివిధ రకాల మందులను, రిజిస్టర్, సిబ్బంది హాజరు పట్టిక, ఓపీ రిజిస్టర్ పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆసుపత్రి నిర్వహణపై వైద్యాధికారిని అడిగి తెలుసుకున్నారు. పక్కనే ఉన్న టీకాల గదిలోకి వెళ్లి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన పలు వ్యాక్సిన్లను పరిశీలించారు.
సో మనకి ఈ మస్కిటోస్ వల్ల, దోమల వల్ల వచ్చే చికెన్ గున్యా కానివ్వండి, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ రాకుండా ఉంటుంది. అదేవిధంగా టైఫాయిడ్ కూడా రాకుండా ఉంటుంది. సో దానికోసం ఆల్రెడీ మన పంచాయత్ సెక్రటరీస్, ఆశా వర్కర్స్ వాళ్ళందరూ కూడా ఇంటింటికి తిరిగి కూడా ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉన్నట్టయితే, సో ఆ నిల్వ ఉన్న నీళ్ళని అంతా కూడా పారేయడం, మళ్ళీ ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉంచకుండా చూసుకోవడం, ఒకవేళ ఎక్కడైనా దోమల బ్రీడింగ్, మస్కిటో బ్రీడింగ్ ఎక్కడైనా ఉంటే దాన్ని డిస్ట్రాయ్ చేయడం. సో ఇవన్నీ కూడా మన వాళ్ళు చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళే కాకుండా ప్రజలు కూడా మన పరిసరాలంతా కూడా శుభ్రతగా పెట్టుకోవడము, నీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా చూసుకోవడము, వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించినట్టయితే మరి ఈ సీజన్లో మనకు ఎక్కువ మట్టుకు కూడా ఫీవర్స్ వస్తూ ఉంటాయి. ఒకరి నుంచి ఒకరు కూడా పాకుతూ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.